నమస్తే, ధ్యాన దివ్య జీవితానికి స్వాగతం. నా పేరు సుగుణ. నేను ధ్యానంలో 2004 నుంచి ధ్యానం చేస్తున్నాను. 2010లో పత్రిజీ నాయన మా ఇల్లంతా డ్యామేజ్ అయిపోతే అప్పుడు నేను బాధపడుతూ, ఎందుకు నాన్న ఇట్ అయింది, ధ్యానంతో ఇచ్చినాను కదా షాప్ కూడా అని అంటే, అప్పుడు అన్నారు పైన పిరమిడ్ కట్టాలా, దానికే ఇట్లా జరిగింది అన్నారు. దాని తర్వాత 2010లో పిరమిడ్ కట్టుకున్నాం, ఇల్లు రెడీ చేసుకున్నాము, పైన పిరమిడ్ కట్టుకున్నాము. 10 లక్షలు అప్పు అయినాను. అప్పు అయి కూడా అప్పటికి భయపడలేదు, ఎందుకంటే నాకు పిరమిడ్ కట్టమన్నారు కదా, అదే నాకు చాలా పత్రిజీ నాయన ఇచ్చిన వరమే నాకు గొప్పగా ఉండింది. కానీ ఇంకేది నాకు మైండ్లో పడలేదు. నా పని నేను చేస్తూ పోయినా, పిరమిడ్ కట్టేసిన. మళ్ళీ పత్రిజీ నాయన వస్తే అప్పుడు చెప్పిన, నాన్న పిరమిడ్ కట్టేసినానంటే ఆయన నా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి, ఆయన చేతుల్లో నా చేతులు పట్టుకొని ఇట్లే చూసి ఒక నవ్వు నవ్వేసి వెళ్ళిపోయినారు. ఎందుకంటే అట్లా ధ్యానం చేసుకుంటూ వచ్చినాను. వచ్చే వాళ్ళకందరికీ కూడా ధ్యానం చెప్పిస్తూ అక్కడ ఫస్ట్ చేసే పని ఏమిరా అంటే, ఎవరు వచ్చినా మాంసాహారులుగా ఉంటే శాకాహారులుగా మార్చడము, వాళ్ళని ధ్యానం చేయమనడం. పత్రిసారికి సత్యం చేసి ఆఖరి శ్వాస వరకు ఎవరు మాంసం తినకూడదు అని చెప్పేదాన్ని. అట్లా చేపిస్తాను. అప్పుడు జంతు దోషం నుంచి వాళ్ళు విడుదలవుతారు. దాని నెక్స్ట్ మళ్ళా వంశంలో కర్మలు, ఎన్ని జన్మలు తీసుకున్నారో అన్ని జన్మల్లో ఉండే కర్మలన్నీ తీరేట్టుగా అది ఒక సబ్జెక్ట్ ఉంది, అది చేపిస్తాను. దాన్ని చేపించినాక మనల్ని ఎవరినా బాధ పెట్టుంటే వాళ్ళని క్షమించడము, మనగుండా ఎవరినా బాధపడి ఉంటే వాళ్ళని క్షమించమని కోరడం, ఇవన్నీ చేసే లోపల ఈ 3 సబ్జెక్టులు. దాని తర్వాత రోజుకు 10 గంటలు హాయిగా చేస్తాను. 41 రోజులు, 5 రోజులు ఇవన్నీ చేపిస్తాం. తర్వాత 35 రోజుల్లో అన్ని, 36 రోజులు అన్నీ చేసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా వెళ్ళిపోతారు. 2 కిడ్నీలు పోయిన ఆయన వచ్చినాడు, ధ్యానం చేసినాడు. ఆయన ముస్లిం ఆయన. డాక్టర్లు కూడా చికెన్ గుడ్డు తినమన్నాం కదంటే, ఆ చికెన్ గుడ్డుకు బదులు పచ్చ బఠానీలు గ్రీన్ పీసెస్ అది తింటే అంత బలం ఉంది అని డాక్టర్లకే చెప్పినాడు మా సలీం. అటు చెప్పేసి అన్నీ బాగా చేసుకొని 3 ఏళ్ళు వచ్చే పాయింట్స్ 41 రోజులు తీసుకొచ్చినాడు ధ్యానం చేసుకొని.
అట్లా చేసుకొని వెళ్ళినాడు సలీం. నెక్స్ట్ వచ్చి నందు వచ్చింది. నందు వికలాంగ అమ్మాయి, ముఖం క్రాసు, ముక్కు క్రాసు, నోరు క్రాసు, భుజాలు అన్నీ క్రాసే. ఆ నడుము కూడా చాలా ఎత్తు తగ్గులుగా ఉండేది. ఆ అమ్మాయి వచ్చి 108 రోజులు మన పిరమిడ్లో ఉండింది. శ్రీ దత్తాత్రేయ హెల్త్ హీలింగ్ పిరమిడ్ ధ్యాన కేంద్రం మంది. ఆ పిరమిడ్లో 108 రోజులు ఉండింది. సలీం 41 రోజు అంటే 108 రోజులు ఇవ్వబెట్టి సలీం వచ్చి రోజుకు 12 గంటలు చేసేవాడు. ఇప్పుడు నందు వచ్చి రోజుకు 10 గంటలు చేసేది. 10 చేస్తా ఉండి 14 గంటలు చేసింది. మళ్ళీ నేను ధ్యానం చేసుకుంటా వచ్చినాను. ఇట్లా చేసుకుంటా ఇవన్నీ చేసుకుంటా వచ్చేటప్పుడు ఒకసారి నాకు యాక్సిడెంట్ అయ్యి మన ఇంట్లోనే పడిపోయినాను ఒక ఆయన ద్వారా. ఆయన ఒక ఇదితో జరిగింది నాకు. అట్లా పడిపోయినాను. పడిపోయి ఎడం భుజం మొత్తం బోన్స్ అంతా దెబ్బతినింది. 3 వారాలకు ముందు నేను పడిపోతాను అనేది ఒక ఆమె వచ్చి చెప్పింది. ఆమె పేరు రమణి, ఆమె పేరు అమెరికా నుంచి వచ్చింది. ఆమె కూర్చొని ధ్యానం చేస్తా ఉంటే ఎవరో పడిపోతున్నారమ్మా, పత్రి సార్ పట్టుకున్నారు అన్నారు. తర్వాత చూస్తే 3 వారాల తర్వాత నేనే పడిపోయినా. శనివారాల పండగ అయినాక నేనే పడిపోయినాను. అప్పుడు నాన్న పత్రిజీ నాయన నన్ను పట్టుకున్నారు, పట్టుకొని కాపాడినారు. దాని తర్వాత నా బోన్స్ అన్నీ గడగడలాడిపోయింది, తల ఢంగని శబ్దం వచ్చింది. బ్యాక్ బోను, ఫ్రంట్ బోను అన్నీ భయంకరంగా నొప్పి వచ్చేసింది. మాట్లాడలేకపోయినాను, స్పృహ లేకపోయినాను. ఇద్దరు మనుషులు నన్ను లేపినారు. లేపిన తర్వాత లేచి కూర్చొని అట్లే ఒక చెయ్యి పైకి రాలా, ఎడం భుజం ఇరిగిపోయింది, మోచేయి ఇరిగిపోయింది, వెనకాల బోన్స్ అన్నీ దెబ్బ, నడుము డిస్క్ అన్నీ ఓపెన్ అయిపోయింది, కూర్చోలేకపోయినాను. అప్పుడు కుడి చెయ్యి ఎత్తుకొని గుండెకాడ పెట్టుకొని ధ్యానం చేసినాను. అరగంట ధ్యానం చేసినాక మళ్ళీ లేపినారు. మళ్ళీ తొడుక్కొని పోయి మా బెడ్రూమ్లో, మా అబ్బాయి బెడ్రూమ్లో పడుకోబెట్టినారు. పిరమిడ్ కిందే ఉంటుంది ఆ బెడ్రూమ్. అక్కడ పోయి పడుకున్నాను. పడుకున్న తర్వాత మా అబ్బాయి వచ్చి చూసేసి భయపడిపోయి ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకంటే నో డాక్టర్ నో మెడిసిన్, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళను ధ్యానం చేసినప్పటి నుంచి నేను. అందుకు వాడు భయపడిపోయినాడు, ఈమెను ఎట్లా కాపాడుకోవాలి మనము అటని ఏడ్చి ఏడ్చి ఎక్కులు పెడుతున్నాడు. మళ్ళీ చెప్పిన, ఏడొద్దురా నాకు బాగా అయిపోతుంది అంటే వాడు నమ్మల. మళ్ళా ఏడ్చినాడు. సరే డాక్టర్ దగ్గరికి వస్తానులే అని చెప్పిన. మళ్ళీ పోయినాం, పోయి ఎక్స్రే తీసినారు, పంపించేసినారు. మళ్ళీ మరుసటి రోజు పోయినాము. మళ్ళీ డాక్టర్ చూసేసి ఈమె బెడ్లో పడుకోబెట్టేయండి, యూరిన్ మోషన్ ఎత్తండి, ఆమెకు నడవలేంది, 63 ఏళ్ళ ఆమె వయసు. అప్పుడు ఆమె నడిస్తే వలన కాదు, కూర్చోను కాదు, నడవను కాదు, పడుకోను కాదు, మోషన్ అసలు పోలేను ఇట్లని చెప్పి డాక్టరు, ఎముకల డాక్టర్ ఆయన కిషోర్ అని, ఆయన చూసేసి పడుకోబెట్టేయమన్నాడు. ఇంటికి వచ్చినా పడుకోబెట్టినారు. వీళ్ళందరూ మాట వినకుండా నేను నేరుగా వెళ్ళి నా బెడ్రూమ్లో పడుకున్నా. మెల్లగా గోడ పట్టుకొని పట్టుకొని ఎక్కి పూసినాను పైకి, మూడో అంతస్తు ఎక్కిపోయి ఆడపోయి పడుకున్నాను. పడుకున్న తర్వాత అప్పుడు డాక్టర్ల దగ్గర కూడా చెప్పుకున్నా పత్రిజీ నాయనతో, ధ్యానం మాత్రం చేసి నాన్న ధ్యాన వైద్యమే కావాలా, నాకు డాక్టర్ వైద్యం వద్దు, బాబు చెప్పినాడనే మాట గట్ట పోయినాను అంతే అటని చెప్పి ఏడుస్తూనే ఉన్నాను. ఏడుస్తే పని అవ్వదు. మళ్ళా ధ్యానం చేసినాను 4 రోజులు. 2014 అక్టోబర్ 5 నేను పడిపోయింది. ధ్యానంతో బాగా చేసుకోవాలని మళ్ళా పొద్దున్న 5ంటికి 9వ తేదీ అక్టోబర్ 9 4 రోజులు నాన్నకు చెప్పుకున్నాను, ఏడ్చుకున్నాను, పిల్లోళ్ళకి అందరికీ ధైర్యం చెప్పిన. నాన్న దగ్గర మాత్రం ఏడుస్తాను, నొప్పి నాన్న నొప్పి నాన్న అని. మళ్ళీ ఇట్లా కాదు, వచ్చిన వాళ్ళకంతా 10 గంటలు ధ్యానం చేపించే నేను చేయాలి కదా, నాకు అప్పుడే కదా బాగవుతుంది అటని పొద్దున్న 5ంటికి లేచి మెల్లగా నడవలేక వచ్చి కూర్చొని పిరమిడ్కి ఎదురుగా అప్పుడు చంద్ర భగవాన్కి చెప్పిన, నాయనా 10 నిమిషాలు కూర్చోలేను, 10 నిమిషాలు కూర్చోలేను, 10 నిమిషాలు నడవలేను, పడుకోలేను, అయినా ధ్యానం చేస్తానని కూర్చొని కళ్ళు మూసుకున్నా. 1 గంట శక్తి ఇచ్చినారు, కూర్చుండే శక్తి అయినా కూర్చోలేని మనిషిని 1 గంట శక్తి ఇచ్చినారు. తర్వాత 5 నుంచి 6 అయింది. 6 నుంచి 7 వరకు సూర్య భగవాన్ దగ్గరికి వచ్చి ఆడ కూర్చున్నా, ఆయన 1 గంట శక్తి ఇచ్చినారు. తర్వాత తులసమ్మ దగ్గరికి వెళ్ళిన, ఆమె ఒక 2 గంటలు ఆమె ధ్యానంలో కూర్చున్నా, అప్పుడు ఆమె అంత శక్తి ఇచ్చింది. 4 గంటలు ధ్యానం చేస్తా అంటే అప్పుడు పత్రిసారు వచ్చినారు. పడిపోయినప్పుడు వచ్చినారు, నేనే నిన్ను కాపాడింది అని చెప్పి వెళ్ళిపోయినారు. మళ్ళా వచ్చినారు 9వ తేదీ, ఎందుకు బంగారు ఏడుస్తావు అంటే అప్పుడు నేను చెప్పిన, సబ్ జైల్లో పోయి తమిళ పాంప్లెట్ వేసి ఇవ్వాలి నాన్న, నేను ఇటు పడిపోతే నేను ఎట్టపోయి ఇవ్వాలి వాళ్ళకు అంటే నిదానంగా పోతూలే బంగారు అని చెప్పేసి నాన్న వెళ్ళిపోయినారు కళ్ళు తుడిచేసి. తర్వాత పిరమిడ్లో పడుకుంటాము అని పిరమిడ్లోకి వెళ్ళిన. అక్కడికి వెళ్ళి పడుకుంటే అక్కడ మాస్టర్లు నాతో మాట్లాడుతున్నారు. మేడం అన్నారు. ఎవరు మీరు అంటే పత్రి సార్ పంపించినారు మేడం మిమ్మల్ని, మీకు ట్రీట్మెంట్ చేయమని అన్నారు. సరే చేయండి నాయన, డిఎన్ఏ మాస్టర్లు మేము, ఆస్ట్రల్ యూనివర్సల్ డిఎన్ఏ మాస్టర్లు అనేసి నన్ను నేను పడుకున్నాను. 2 గంటల సేపు తల నుంచి ఒక్కొక్క పార్టు క్లీన్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ చెయ్యికి అయితే ఇరిగిపోయిన చెయ్యికి ఇది చేస్తుండారు, వెల్డింగ్ చేస్తుండారు. కరకర కర అని సౌండ్ వస్తుంది, సర్ర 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 అనేసి. తలకేమో సట్టి గోకినట్టు గోకుతా ఉండారు తలంతా మొత్తం దెబ్బే కదా, టోటల్ బాడీ నాకు దెబ్బే. అందుకు అన్నీ కరెక్ట్ చేస్తూ వస్తుండారు. 2 అవర్స్ పట్టింది నా DNA correct చేసేకి. అన్నీ చేసి అక్కడ స్టార్ట్ అయింది అక్టోబర్ 9, 2014 నుంచి 3 సంవత్సరాలు కంటిన్యూగా ఆపరేషన్ జరుగుతూనే ఉన్నాయి నాకు. కంటిన్యూగా 7 గంటలు చేస్తారు రోజు మామూలు ఆపరేషన్ అవన్నీ, 7 గంటలు 9 గంటలు. మళ్ళీ ఈ చెయ్యి జాయింట్ చేసినప్పుడు అది క్రాస్ అయిపోయింది. మళ్ళీ చెప్పే కాడికి 13 గంటలు సూపర్ ఆపరేషన్. అది తలకు జరుగుతూ ఉంటుంది, వెన్నెముకు జరుగుతూ ఉంటుంది, నడుముకు జరుగుతూ ఉంటుంది, మళ్ళా భుజానికి, మళ్ళా అన్ని భాగాలకు జరుగుతూ ఉంటుంది. నొప్పి తట్టుకోలేని నొప్పి, ఏడుస్తాను, అంత నొప్పి అల్లాడిపోతాను. కానీ ఆ నొప్పి భరించింది ఎందుకురా అంటే నా ప్రజల దగ్గరికి నేను నడవాలి, నన్ను లేపి నడిపించండి, నాకంతా బాగా చేయండి అని వేడుకున్నాను. హాస్టల్ మాస్టర్ల దగ్గర, పత్రిజీ నాయన దగ్గర, అందరు గురువుల దగ్గర చెప్పుకున్నాను, ఏడ్చినాను. అప్పుడు అందుకే పత్రిజీ నాయన హాస్టల్ మాస్టర్ని పంపించినారు. వాళ్ళే వచ్చి నాకు అన్నీ కరెక్ట్ చేస్తూ ఉండారు. ఫుడ్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు, భోజనం కూడా వాళ్ళే పెట్టేస్తారు. వీళ్ళు వచ్చే కాడికి వాళ్ళే అన్నీ, ఎందుకంటే లేచిపోవాలి కదా, లేయకూడదు, వాళ్ళు ఆపరేషన్ చేసుకుంటూ ఉంటారు. నాకు అన్నీ జరుగుతూ ఉంటుంది. అట్లా గోకాయ కూడా నాకు ఆపరేషనే, తలలో అన్నీ ఆపరేషన్లే, భుజాలు అన్నీ ప్రతి భాగము ఆపరేషనే. అప్పుడు అనుకున్నా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంతా కరెక్ట్ చేస్తూ ఉండారు, రైట్ సైడ్ డౌన్ అయిపోతుందేమో శక్తి అనుకుంటే రైట్ సైడ్ కూడా మొత్తం ఆపరేషన్ చేసినారు. ఒక్కొక్క భాగం అబ్బా ఆ నొప్పి ఎట్లా భరించినానంటే ఇప్పుడు కొంచెంసేపు పెట్టుకొని కాల నా వలన. ఇప్పుడు ఒక గంట పడుకున్నా కూడా వాళ్ళు సర్జరీ చేస్తా అంటే ఇప్పుడు తట్టుకోలేకపోతా ఉన్నా. అప్పుడు ఎట్ట తట్టుకున్నానో అన్ని గంటల ఆపరేషన్లు, 13 గంటలు. పత్రిజీ నాయన నా ఎదురుగా కూర్చో ఉంటారు. ఆ సూపర్ ఆపరేషన్లు అప్పుడంతా నాయన కూర్చొని చూస్తూ ఉంటారు. ఆపరేషన్ అంటే నాన్న ఉంటారు నా దగ్గర ఉండి చూస్తూ ఉంటారు. కడతాల్లో ప్రోగ్రాం జరుగుతుంది, నేను పోలేదని బాధపడుతూ ఉన్నాను. ఆ రాత్రి నేను అక్కడ ఉన్నట్టుగా నాకు కల్లో కనిపిస్తుంది ఆస్ట్రో ట్రావెల్లో. అక్కడ పోయి పెద్ద బెడ్షీటు దాన్ని ఎత్తి మడుస్తూ ఉన్నాను. ఆ మడిచినప్పుడు అప్పుడు నా చేతులు పనిచేస్తూ ఉంది, ఎడం చెయ్యి అప్పుడు పనిచేస్తుంది, ఎడం చెయ్యి. అట్లా పొరకటైతే అక్కడంతా తోస్తూ ఉన్నాను. పత్రిజీ నాయన వచ్చేసినారు. అయ్యో ఆయన్ని చూస్తాను, పొరకట ఏడబెట్టాలి ఏడబెట్టాలని చూస్తా తనకలాడుతూ ఉన్నాను. మళ్ళా నాన్న వెళ్ళిపోయినారు. ఇట్లా ఒక్కొక్క అనుభవం ఎట్లా ఉంటుందంటే అక్కడ వెళ్ళి కడతాల్లో వెళ్ళి చేస్తూ ఉన్నాను అన్నీ. మళ్ళీ ఇక్కడ వస్తాను, మళ్ళీ ఇక్కడ కరెక్ట్ అవుతాను. కనీసం రోజుకి 10 గంటలు 12 గంటలు చేసిన దాన్ని ఒక అమ్మాయి కోసం 7 గంటలు ఒక సిట్టింగ్ కూర్చున్నా నేను. రాత్రి కూర్చుంటే పొద్దున్న లేచి నేను 41 రోజు దీక్ష చేసిన నేను అరగంట చేయలేకపోయినా. పడిపోయిన తర్వాత అరగంట ఎంత ఏడ్చినానో, నాకు ధ్యానం లేకపోతే నేను ఉండలేను. ధ్యానం నాకు చాలా ప్రాణం. మళ్ళీ అరగంట, ఒక గంట ఇట్లా కొంచెం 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 పెంచుకుంటా వచ్చినాను. అట్లా 6 నెలలు ధ్యానం చేసేటప్పుడు, ఈ ఆపరేషన్లు అయ్యేటప్పుడు నేను ఒక 5 లక్షలు షాప్ వాళ్ళకి ఎట్లా ఇవ్వాలా అనుకున్నా. వెంటనే వచ్చేసినారు హాస్టల్ మాస్టర్లు వచ్చి, మేడం మీరు ఆలోచించొద్దండి, మీకు 50 లక్షల రూపాయల ట్రీట్మెంట్ మేము చేస్తున్నాము, ఏం ఆలోచించబాకండి, మీకు ఏం కావాలో మేము చూసుకుంటామన్నారు. అదేలాగా మళ్ళా 3 సంవత్సరాలు జరిగింది నాకు ఆ ఆపరేషన్లు. అప్పుడు 3 కోట్ల రూపాయలు ట్రీట్మెంట్ చేసినారు మాస్టర్లు నాకు. దాని తర్వాత నా చుట్టే ఉండారు, ఇప్పుడు కూడా ఉండి నన్ను చూసుకుంటూనే ఉంటారు. నేను పడుకుంటే చాలు వచ్చి వాళ్ళు హాస్టల్ సర్జరీలు చేస్తూనే ఉంటారు. అన్ని భాగాలకు చెయ్యి నొప్పేసింది అనుకో, బట్టలు గిట్టలు ఉతికేసినాను అనుకో, వచ్చి వాళ్ళు మళ్ళా నాకు సర్జరీ చేస్తూ ఉంటారు. టెన్షన్ పడినాను అనుకో, వెంటనే వచ్చి మళ్ళా సర్జరీ చేస్తూ ఉంటారు. ఇట్లా నా చుట్టూ ఉండి మాస్టర్లు నన్ను చూసుకుంటూనే ఉండారు, కంటికి రెప్పలాగా చూసుకుంటున్నానని పత్రి సారే చెప్పినారు. నువ్వు ఎక్కడ ఎక్కువ తిరగబాక, అప్పుడప్పుడు పోయిరా, అంతేగాని ఎక్కువ తిరగొద్దు, నిన్ను కంటికి రెప్పలా నేను చూసుకుంటున్నాను అన్నారు. ఇప్పుడు అట్లా నేను అందరికీ సేవలు చేస్తున్నా. నాకు ఎన్ని ట్రీట్మెంట్లు జరిగిందో, ప్రతిరోజు మాస్టర్స్ వచ్చి నన్ను ఎంత బాగా చూసుకుంటారో. ఇప్పుడైతే ఏంజల్స్ మాస్టర్లు కూడా వస్తున్నారు. ఆర్కేంజల్ ఏరియల్ మాస్టర్ 41 రోజు దీక్ష చేసిన ఆ అమ్మ 27వ రోజు నుంచి ఇప్పటికి కూడా వస్తానే ఉంది. ఆమె రాత్రంతా ఆమె శక్తి ఇస్తుంది, ఇచ్చి పొద్దున్నే నేను ఎప్పుడు లేస్తానా అప్పుడు వెళ్ళిపోతుంది. నేను పడుకుంటున్నా వచ్చేస్తుంది ఆమె. ఈ మారి చూసుకుంటా ఉన్నారు. అందరూ ధ్యానం చేసుకోవాలి. ఇట్లా జరిగింది నా వరకు. తర్వాత మా దగ్గరికి వచ్చేవాళ్ళు, ధ్యానం చేసుకునేవాళ్ళు, వాళ్ళకైతే ఎంత బాగా జరుగుతుందో. అట్లా వాళ్ళందరూ నమ్మి ఒక రోజుకి 10 గంటలు చేస్తారు. దాని తర్వాత వాళ్ళకి ఎటువంటి జబ్బైనా నయం చేసుకొని హాయిగా వెళ్తారు. ఒక ఆమెకైతే 43 రోజులు చేసింది ఆమె అయితే. ఆమెకు బీపీ, కొలెస్ట్రాల్, కొవ్వు గడ్డలు శరీరంలో, ఓవర్ వెయిట్ అన్నమాట. ఆ చెవులు వినపడదు, ఒక చెవు వినపడదు వాళ్ళ అబ్బాయి కొట్టి. మళ్ళా వాళ్ళ దాని తర్వాత బ్రెయిన్ కూడా పనిచేయదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఫుల్గా. మైండ్ పనిచేయదు, చెవులు పనిచేయదు. ఆమెకి ఎట్ట కాపాడాలి నేను, ఎట్లా ఆమెకు అన్నీ చెప్తే ఆమెకు అర్థమవుతుంది. ఎంత తవిసిపోయినానో ఆమె కోసం నేను అట్లా చేపిస్తూ వచ్చి తర్వాత ఆమె కూడా హాస్టల్ సర్జరీలు జరిగినాయి, అన్నీ బాగా చేసుకొని ఆమె కూడా హాయిగా వెళ్ళిపోయింది. ఇట్లా 2 కళ్ళు లేని ఆయన బాపట్ల నుంచి వచ్చినారు, VMC channel చూసి ఆయన కూడా బాగా చేసుకొని పోయినాడు. 10 గంటలు 15 గంటలు ధ్యానం చేస్తాడు. ఆయనకు కళ్ళు వచ్చినాయి, ఆయన వెళ్ళిపోయినారు. ఒక ఆమెకైతే అల్సరు, జీర్ణకోశము 2 ఆపరేషన్లు జరిగినాయి 74 వయసులో ఆమెకు. మన ఇంటికి వచ్చి ధ్యానం చేస్తూ ఉండింది, ఆమెకు సర్జరీలు జరిగినాయి, హాస్టల్ సర్జరీలు జరుగుతాయి మన పిరమిడ్లో. అట్లా అన్నీ జరిగి అన్నీ బాగా చేసుకొని ఆయన కూడా వెళ్ళిపోయినాడు.
ఆమె వెళ్ళిపోయింది, 74 ఏళ్ళ ఆమె కూడా. ఇట్లా చాలామంది వస్తూ ఉంటారు, అన్ని రకాల జబ్బులు బాగా చేసుకొని వెళ్తారు. ఈ అవకాశం ఇచ్చిన pmc వాళ్ళకి, ఆ టీంలో అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.